రాజధానికి నాడీ కేంద్రం. అధునాతన సదుపాయాలతో సిద్ధం. అమరావతిలో అధునాతన సదుపాయాలతో సీఆర్డీఏ ప్రధాన కార్యాలయం నిర్మితమైంది. భవనం కింది అంతస్తులోని సమీకృత కమాండ్ కంట్రోల్ కేంద్రం ఆధునిక సాంకేతిక పరిజ్ఞానానికి ప్రతీకగా రూపుదిద్దుకుంది. ఇందులో భారీ ఎల్ఈడీ తెరలను సమకూర్చి రాజధాని నగరం మొత్తాన్ని ఇక్కడి నుంచే నియంత్రించనున్నారు. నగరాభివృద్ధి కార్యక్రమాలను ప్రత్యక్షంగా పర్యవేక్షించే కేంద్రంగా తీర్చిదిద్దారు. దీని నుంచి ప్రగతి పనుల పురోగతి, భూసమీకరణ కార్యకలాపాలు, మౌలిక వసతుల పనులు, ఇతర అంశాలపై నేరుగా పురోగతిని పరిశీలించే వీలుంది. విభిన్న సమాహారం. సీసీటీవీలు, డ్రోన్లు, జీఐఎస్, సెన్సర్లు, చిత్రాలు తదితరాల ద్వారా కేంద్రానికి వచ్చే సమాచారాన్ని డాష్ బోర్డులకు, అప్రమత్తత, నిర్ణయాలకు వినియోగిస్తారు. కేవలం ప్రణాళికల కోసమే కాకుండా ప్రజా ఫిర్యాదుల పరిష్కారం, పట్టణ నిర్వహణ వ్యవస్థలతో అనుసంధానిస్తున్నారు. నిబంధనల ఉల్లంఘనలు, అడ్డంకులు ఎదురైతే సత్వరమే సరిదిద్దేందుకు ఉపయోగపడనుంది. ఈ కేంద్రంలో అంశాల వారీగా ప్రత్యేకంగా సిబ్బందికి బాధ్యతలు అప్పగించనున్నారు. నిత్యం ముప్పై మంది ఇందులో పనిచేస్తారు. కేంద్రంలో main hall, conference hall, situation రూమ్లు ఉన్నాయి. సినిమా థియేటర్లో బాల్కనీ తరహాలో సిట్యుయేషన్ రూమ్ను తీర్చిదిద్దారు. ఏ అవసరాల కంటే పనులు జరిగే ప్రాంతాల్లో నాణ్యమైన చిత్రాలు అందించే సీసీ కెమెరాలు పెట్టి వీటి నుంచి వచ్చే దృశ్యాలను సీఆర్డీఏ ప్రధాన కార్యాలయ వ్యవస్థతో అనుసంధానిస్తారు. వీటితో పాటు ఎంచుకున్న పని ప్రాంతాన్ని మూడు వందల అరవై డిగ్రీల్లో పరిశీలించేలా డ్రోన్ల సాయం తీసుకోనున్నారు. నిరంతరం క్షేత్రస్థాయి నుంచి వచ్చే ఇన్పుట్స్తో విశ్లేషించి పనుల భౌతిక పురోగతి, భద్రతా చర్యలు, ఇబ్బందులు తదితరాలపై రోజు, వార, పక్ష, నెలవారీగా నివేదికలను ఇక్కడి సిబ్బంది తయారు చేస్తారు. రాజధాని ప్రజల ఫిర్యాదులు, సమస్యలను ఆన్లైన్ చేసి పరిష్కారంపై దృష్టి సారించనున్నారు. ఇవి ఏ విభాగాల్లో పెండింగ్లో ఉన్నాయి, ఎంతమేర పరిష్కారం అయ్యాయో నిత్యం పర్యవేక్షిస్తారు. భూముల వివరాల నమోదుకు ఈ కేంద్రంలో ప్రత్యేక అప్లికేషన్లు సిద్ధం చేస్తున్నారు. సమీకరణ చేసిన ప్రాంతాల్లో అందరికీ ప్లాట్లు కేటాయించారా? ఇంకా ఎవరైనా మిగిలి ఉన్నారా? ఉంటే సమస్యలేంటి? తీసుకున్నవారు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారా? చేయించుకోకపోతే వారి ఇబ్బందులను పర్యవేక్షిస్తారు. భూసేకరణకు ఎక్కడెక్కడ నోటీసులు ఇచ్చారు? ఎవరైనా సమీకరణలో భూములు ఇచ్చేందుకు ఆసక్తి చూపిస్తున్నారా? వంటివి విశ్లేషించొచ్చు. ఇప్పటికీ ఎన్ని సంస్థలకు భూములు ఇచ్చారు? వాటిలో ఎన్ని నిర్మాణ కార్యకలాపాలు ప్రారంభించాయి? తదితర అంశాల సమగ్ర సమాచారం ఈ కేంద్రం అందిస్తుంది.